రు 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 లా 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 రు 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 లా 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 లా. నీలి నీలి ఆకాశంలో అందమైన మేఘమాల, శ్వేతపానుపయ్యేను నా కోసమిలా. మెల్లమెల్లగా కదులుతుంటే మనసు తేలిపోతుంది హాయిగా. రు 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 లా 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 లా. నీలి నీలి ఆకాశంలో అందమైన మేఘమాల, శ్వేతపానుపయ్యేను నా కోసమిలా. కెరటాలతో ఎగిసిపడే సంద్రాన్ని సునామీ కల్లోలం చెయ్యదా? ఎన్ని కష్టాలొచ్చినా నీ చిరునవ్వుతో కనుమరుగయ్యేను సదా. చిన్ని చిన్ని ఆనందాలే నీకు సంజీవిని అవ్వదా? రు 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 లా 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 లా. నీలి నీలి ఆకాశంలో అందమైన మేఘమాల, శ్వేతపానుపైను నా కోసమిలా. అందమైన తోటలోని పువ్వులన్నీ వికసించేను మన కోసమిలా. భగభగ మండే సూర్యుడే సంధ్యారాగాలు కురిపించడా? పండ్లతో నేలనొదిగిన మానులే లేచి ఎదుగుతూ చేస్తాయి ఫిదా. రు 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 లా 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 లా. నీలి నీలి ఆకాశంలో అందమైన మేఘమాల, శ్వేతపానుపయ్యేను నా కోసం ఇలా. మెల్లమెల్లగా కదులుతుంటే మనసు తేలిపోతుంది హాయిగా.